అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడి తల్లికి వందనం డేట్ అయితే ప్రకటించడం జరిగిందండి. ఎప్పుడు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ మీకు ఇస్తాను. చూడండి, ఈరోజు మన యొక్క AP cabinet meeting ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ క్యాబినెట్ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్, చంద్రబాబు, అచ్చెన్నాయుడు వీళ్ళందరూ పాల్గొనడం అయితే జరిగింది. సో కొన్ని పథకాలకి, కొన్ని ప్రాజెక్టులకి ఆమోదం తెలపడం అయితే జరిగింది అనమాట. సూపర్ 6 హామీలకి అయితే ఆమోదం అయితే తెలిపారు. అయితే సూపర్ 6 హామీల్లో మనకి ఎక్కువగా ప్రాధాన్యంగా ఉండేది అమ్మఒడి, అది ఏదైతే తల్లికి వందనం ఉందో అది. సో అది ఈ విద్యా సంవత్సరం నుంచి కాకుండా వచ్చే విద్యా సంవత్సరం నుంచి, అంటే ఈ సంవత్సరం జూన్లో కాకుండా వచ్చే సంవత్సరం జూన్ నుంచి అయితే దీన్ని అయితే ఇవ్వాలని ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. అలాగే దీని గురించి సాధ్యోపసాధ్యాలు, ఎంత బడ్జెట్ అవుతుంది, ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఏంటి పరిస్థితి అంతా కూడా వారైతే చక్కబట్టమని అయితే తెలియజేయడం అయితే జరిగింది. అయితే మనకి తల్లికి వందనం వచ్చే సంవత్సరం వచ్చినప్పటికీ ఎవరైతే విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన లాంటివి ఉంటావో వారికైతే ఖచ్చితంగా ఎటువంటి డేట్లు లేకుండా వారికి డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఈ సంక్రాంతికి ఎటువంటి పథకాలు అయితే లేవు. కానీ రైతు భరోసా మాత్రం ఫిబ్రవరి నెలలో అయితే ఇవ్వబోతున్నారు. అది కూడా 10,000 సహాయమే. మిగతా 10,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తా అంటుంది పిఎం కిసాన్. సో దాన్ని బట్టి మనకి పిఎం కిసాన్ డబ్బులు ఈ కలిపి అయితే వస్తాయి. అలాగే ఉగాది నాటికి, మార్చి ఉగాది నాటికి ఉచిత బస్సు ప్రయాణం అయితే ప్రారంభిస్తారు. సో తల్లికి వందనం ఏదైతే ఉందో దీన్ని మాత్రమే వచ్చే సంవత్సరం పెడతాం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర సాధ్యోపసాధ్యాలు, జగన్ గారు చేసినటువంటి అప్పులు, వాటికి కట్టవలసిన వడ్డీలు, కిస్తులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఈ పథకం ఏదైతే ఉందో దీన్ని వచ్చే సంవత్సరానికి వాయిదా వేయడం జరిగింది. మిగిలిన పథకాలు ఏవైతే ఉన్నాయో అన్నదాత సుఖీభవ కానీ, లేదా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆడబిడ్డ నిధి కానీ అది కూడా ఈ సంవత్సరంలోనే వస్తుందని అయితే వారైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ తల్లికి వందనం పథకం గురించి ఏమైనా ఇంకా అప్డేట్స్ వస్తే చెప్తాను. ఇది మాత్రం ఒక పై వచ్చే సంవత్సరంలో అయితే జూన్ నెలలోనైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి ఇదే క్యాబినెట్లు ఇదే తీర్మానించారు. మిగిలిన కొన్ని పథకాలు ఉన్నాయి, మనకి అది అనవసరం. ప్రాజెక్టులు ఉన్నాయి, అవి కూడా మీకు చెప్పిన అనవసరం. సో ఈ రోజు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో వీటికి మాత్రం ఆమోదం అయితే తెలిపారనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.